అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి పద్మ అవార్డ్స్కి సంబంధించి తెలుగు చలన చిత్ర పరిశ్రమ నుండి మెగాస్టార్ చిరంజీవి గారు, అదేవిధంగా ముప్పవరపు వెంకయ్య నాయుడు గారు, భారత ఉపరాష్ట్రపతి, వీళ్ళిద్దరూ కూడా ఈ సభకు హాజరవడం, వాళ్ళిద్దరికీ కూడా ఈ పద్మ అవార్డ్స్ రావడం కూడా చాలా సంతోషంగా ఉంది. అయితే ఈ సందర్భంగా ముప్పవరపు వెంకయ్య నాయుడు గారు మాట్లాడుతూ చాలా స్పష్టమైన, పదునైన పదజాలాన్ని వాడుతూ అర్థవంతమైన విశ్లేషణ చెబుతూ ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులపై ఆయన స్పందించడం, అదేవిధంగా తెలుగు రాష్ట్ర ప్రజలకి అందరికీ కూడా ఒక సందేశం కూడా ఇవ్వడం ఆయన జరిగింది. ఎందుకంటే ఆయన తెలుగు జాతి నుండి వెళ్ళి భారత 13వ ఉపరాష్ట్రపతిగా ఎదిగినటువంటి వ్యక్తి. ఆయనకి రాజకీయాల్లో ఉన్నటువంటి ఒడిదుడుకులు, గ్రామ స్థాయి నుండి జాతీయ స్థాయి వరకు ఉన్నటువంటి అనుభవం ఇవన్నీ కూడా తెలుసండి. ఆయన ఎన్నో కేంద్ర మంత్రి పదవులు, మంత్రి పదవులు ఇవన్నీ చేసినటువంటి అనుభవం, రాజ్యసభ సభ్యునిగా ఉన్నటువంటి అనుభవం, ఇవన్నీ కూడా ఆయనకే సొంతం అండి. తెలుగు చరిత్రలో ఎంత ఎదిగినా సరే ఒదిగి ఉండడం అనేది కూడా ఆయన వ్యక్తిత్వం. అలాంటి వ్యక్తి చాలా ఆవేదన చెందుతూ చాలా వివరణాత్మకమైన సందేశం ఇవ్వడం జరిగిందండి. 74 సంవత్సరాల వయస్సులో ఆయన సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఎప్పుడూ చూడనటువంటి పరిస్థితులు ప్రస్తుతం అసెంబ్లీలో, శాసనసభల్లో చూస్తున్నామని చెప్పి ఆయన చాలా స్పష్టంగా చెప్పడం జరిగిందండి. రాజకీయాల్లో బూతులు మాట్లాడడం సరికాదని, ఇలాంటి బూతుల మంత్రులకి లేదా బూతులు మాట్లాడే వాళ్ళకి మీరు కూడా బూతుతోనే సమాధానం చెప్పాలి, అది పోలింగ్ బూత్ అని. ఆ విధంగా మీరు సమాధానం చెప్పి వాళ్ళని సాగనంపాల్సిన సమయం వచ్చిందని, ఇది కరెక్ట్ అయిన సమయం అని. సో ఆయన చెప్పిన విషయాలు చాలా చాలా స్పష్టంగా ఉన్నాయండి. పైగా ఆయన చాలా వివరంగా ఏంటంటే 4 సీలు ఉన్నటువంటి వ్యక్తులు కావాలి, క్యారెక్టర్, క్యాలిబర్, ఇలా ఇంకో 4 సీలు ఉన్నటువంటి వ్యక్తులు వచ్చారు, క్యాస్టు, క్యాషు, కమ్యూనిటీ, క్రిమినాలిటీ, ఇలాంటి వ్యక్తులు ఉన్నారు. సో వాళ్ళను సాగనంపండి, అలాంటి వ్యక్తులు రాజకీయానికి కానీ ప్రజా జీవితానికి కానీ మంచిది కాదు, ఇది కరెక్ట్ అయిన సమయం అని ఆయన చెప్పడం జరిగింది. ఒక్కసారి ఆయన మాట్లాడినటువంటి మాటలు వాస్తవాలా కాదా, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకి ప్రతిబింబిస్తున్నాయా లేదా, మీరు చేయాల్సినటువంటి, మీరు తీసుకోవాల్సినటువంటి నిర్ణయం ఏమిటి అనేది ఒక్కసారి ఆ అనుభవజ్ఞుడైనటువంటి వ్యక్తి, మన ఉపరాష్ట్రపతి అయినట్టు ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారి మాటల్లో ఒక్కసారి వినండి. ఇప్పటి వరకు ఇంకా ఈ ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి బూతులతో ముందుకు నెడుతున్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో అలాంటి ప్రభుత్వం మాయలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా కొద్దిగా వాళ్ళకు కూడా కళ్ళు తెరుచుకుంటారేమో అనేటటువంటి ఒక చిన్న ఆశతో ఇది ఒక్కసారి మీకు కూడా చూపించాలనుకుంటున్నాను. చూడండి.
నువ్వు కష్టపడితే, మంచిగా జనం కోసం పనిచేస్తే, నీ మంచి ప్రవర్తన బాగుంటే జనం దాన్ని ఆదరిస్తారు. అందుకు నేను సొంతంగా అనుభవం చెప్పాను. ఆ రాజకీయాన్ని ఇప్పుడు నేను ఇక్కడ చెప్పదలుచుకోలేదు. కానీ ఒక విషయం గమనించాలి. ఇప్పుడు ఇవాళ రాజకీయాల్లో ప్రమాణాలు తగ్గిపోతున్నాయి, జనానికి ఆందోళనగా ఉంది. శాసనసభలో, పార్లమెంట్లో ప్రమాణాలు తగ్గిపోతున్నాయి, ప్రజల యొక్క ప్రజా జీవనంలో ప్రమాణాలు తగ్గిపోతున్నాయి, అధికారుల స్థాయిలో, అనధికారుల స్థాయిలో. ఈ ప్రమాణాలను మళ్ళా తిరిగి సరిదిద్దాల్సిన కర్తవ్యం మన అందరిపైన ఉందని చెప్పని ఈ శుభ సందర్భంగా నేను అందరికి కూడా మనవి చేస్తా ఉన్నాను. ఆ మధ్య కొందరు అడిగారు ఒక మీటింగ్లో నన్ను, సోదరీమణులు, సార్ బరే భయంకరంగా ఉంది సార్ పరిస్థితి, ఏముందమ్మా అంటే, అది వినాలంటేనే మీరు టీవీ పెడితే, రేడియో పెడితే చూద్దామంటే అది పెడితే ఆ మాటలు బూతులు మాట్లాడుతూ ఉన్నారు సార్ ఎమ్మెల్యేలు అని చెప్పని. నేను చెప్పానమ్మా దానికి సమాధానం మీ చేతిలో ఉందని. మా చేతిలో ఎట్టుంటుంది సార్, వాడు జోలికి పోతే మమ్మల్ని ఏమైనా చేయరా అన్నారు. ఏం లేదమ్మా, మీ చేతిలోనే ఉంది, ఈ బూతులు మాట్లాడే వాళ్ళకి పోలింగ్ బూతులోనే సమాధానం చెప్పండి అని చెప్పాను. వాళ్ళకి ముందు ముందు అర్థం కాల, ఏంద్రా బూతులు మాట్లాడే వాళ్ళకి బూతులో సమాధానం చెప్పంటున్నాడు ఈయన. పోలింగ్ బూత్లో లోపలికి వెళ్ళి గుడ్డ ముసుగేసి ఉంటుంది, లోపల బటన్ నొక్కితే ఫినిష్ అయిపోద్ది కార్యక్రమం. ప్రజాస్వామ్యంలో ప్రజలు రుజువర్తన లేని వారిని, నీతి నిజాయితీ లేని వారిని, ఇతర విషయాలపై ఆధారపడి జనాన్ని రెచ్చగొట్టి గెలిచే వాళ్ళని తగిన గుణపాఠం వాళ్ళకి చెప్పాల్సిన అవసరం ఉంది. సమయం ఆసన్నమైంది. ప్రజలు మంచిగా ఉండే వ్యక్తులను కానీ ఎన్నుకుంటే ప్రజలకు కూడా మంచి జరుగుతుంది. కులం పేరుతో, మతం పేరుతో, వర్గం పేరుతో, వర్ణం పేరుతో, జిల్లా పేరుతో, భాష పేరుతో జనాన్ని చీల్చే ప్రయత్నాలు చేయకూడదు. అందుకని నేను ఎప్పుడు ఒక మాట చెప్తుంటాను, ఆ మాట చెప్పి ముగిస్తాను. Character, calibre, capacity and conduct ఉన్న వ్యక్తులను ఎన్నుకోవాలా. 4 Cలు, character, calibre, capacity and conduct ఉన్న వ్యక్తులను ఎన్నుకోవాలా. రాజకీయంలోనే కాదు, ఏ రంగంలోనైనా సరే అలాంటి వాళ్ళని ప్రోత్సహించాలా. కానీ కొంతమంది నాయకులు కొత్తగా కనిపెట్టారు 4 సీలు. ఆ సీలు కష్టం కదా, అందుకని దాని ప్లేస్లో కొత్త సీలు కనిపెట్టారు. ఏందయ్యా కొత్త సీలు అంటే క్యాస్ట్, కమ్యూనిటీ, క్యాష్, క్రిమినాలిటీ. ఆ సీలు బదులు ఈ సీలు.
కానీ నేను వాళ్ళకు కూడా చెప్పదలుచుకున్నది, తాత్కాలికంగా ఒకసారి ఉపయోగపడవచ్చేమో, కానీ ఎల్లకాలం అది మనం రక్షించదు. కాబట్టి అందరూ కూడా ఆ లక్షణాలను వాటిని దూరంగా పెట్టి మంచి మంచి తనంతో మంచిగా ప్రజలకు మేలు చేసే ప్రయత్నం ప్రజాప్రతినిధులు చేయాలని ఈ సందర్భంగా మనవి.
చూసారండి, మామూలు విషయం ఏంటండి అంటే ఒక సాధారణ కుటుంబం నుంచి వచ్చి ఎన్నో ఒడిదుడుకుల్ని చవి చూసి ఒక గ్రామ స్థాయి నుండి, ఒక చిన్న గ్రామం నుండి జాతీయ రాజకీయాల్లోకి వెళ్ళడం, భారతదేశానికే 13వ ఉపరాష్ట్రపతిగా ఉండడం అంటే ఎన్ని ఒడిదుడుకులు చూసుంటాడు ఆయన, ఎన్ని వ్యయ ప్రయాసలకి తట్టుకొని ఉంటాడు. అయినా సరేనండి అంత అనుభవం అండి. ఆయనకున్న 74 సంవత్సరాల వయసు అండి. అన్ని సంవత్సరాల రాజకీయ జీవితంలో ఎప్పుడు కూడా పొరపాటును కూడా రాజకీయ విలువల్లో నుండి మాట తుల్లి పడడం కానీ, అసభ్య పదజాలం వాడడం కానీ, తోలనాడడం కానీ ఎక్కడా కూడా ఆయన జీవితంలో లేదండి. ఆయన ఒక ఇంత కించిత్ మచ్చ కూడా వెతకడానికి లేనటువంటి వ్యక్తి వెంకయ్య నాయుడు గారు. అలాంటి వ్యక్తి ఈరోజు చెప్పినటువంటి మాటలు వింటే రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నాము అని ఆయన చెప్పకనే చెప్పాడు. కాబట్టి సమయం ఆసన్నమైంది. రాష్ట్ర ప్రజలందరూ కూడా బాగా ఆలోచించుకొని మీరు రేపటి తరానికి విలువల్ని, ప్రమాణాలని ఇవ్వాలనుకుంటున్నారా, లేదా విచ్చలవిడితనంగా బూతులు మాట్లాడేటటువంటి వ్యక్తుల్ని శాసనసభలకి పంపించాలనుకుంటున్నారో నిర్ణయం మీ చేతుల్లోనే ఉంది. Thank you.